పురంలో మహానాడు వేదికకు సంబంధించి ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. నిత్యం పార్టీ పర్యవేక్షణలో ఇక్కడ కొన్ని కమిటీలు కూడా ఏర్పాటు చేసి ఎవరికి వాళ్ళు బాధ్యతాయుతంగా పూర్తి స్థాయిలో కార్యక్రమాలు జరుగుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మనతో పాటు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, అలాగే స్థానిక ఎమ్మెల్యే గుత్తా కృష్ణ చైతన్య రెడ్డి అందుబాటులో ఉన్నారు. వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, సమయం దగ్గర పడుతోంది. మొదటి రెండు రోజులు ప్రతినిధుల సభ అని చెప్పి చెప్తున్నారు, తర్వాత బహిరంగ సభ. ముందు ప్రతినిధి సభకు సంబంధించి ఎంతమందికి ఆహ్వానాలు పంపారు, ఎంతమంది వచ్చే అవకాశం ఉంది, వాళ్ళ పేరు చెప్పండి.
ఇరవై ఏడు మాకు ఎప్పటి నుంచో పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ప్రతి ఏడాది మహానాడు జరుపుకోవడం మాకు ఇది క్రమం తప్పకుండా చేసుకుంటుంది. అయితే ఇది మొదటి రెండు రోజులు అంటే ఇరవై ఏడు, అలాగే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతి ఇరవై మూడు. సో ఈ రెండు రోజులు ప్రతినిధుల సభ పెట్టుకోవడం, ఆ ప్రతినిధులో ముఖ్యంగా ఇరవై ఏడు వేల మందికి మనం ఆహ్వానాలు పంపించాము. ఇరవై క్షమించాలి ఇరవై మూడు వేల మంది. సో ఇరవై మూడు వేల మందికి డిఫరెంట్ క్యాడర్స్లో ఉన్నటువంటి వాళ్ళందరూ అందరూ ఇక్కడికి రావడం జరుగుతుందండి. సో అందులో మేము చేసుకున్నటువంటి తీర్మానం ముఖ్యంగా నియోజకవర్గం స్థాయిలో, ఆ తర్వాత జిల్లా స్థాయిలో, జిల్లా స్థాయి తీర్మానాన్ని తీసుకుని నేను ఆఫీస్కి వచ్చి అక్కడ తీర్మానాలు ప్రక్రియ మొదలు ఆ తీర్మానాలు కూడా మీకు చెప్తాం, ఆల్మోస్ట్ ఫైనల్ అయింది. సో ఆ తీర్మానాల పైన ప్రసంగించడం, రాజకీయ పరిస్థితుల పట్ల మనం ఏం చేయాల్సిన భవిష్యత్తు కార్యాచరణ, ఇవన్నిటి మీద కూడా ఈ ఒక దిశని నిర్దేశించే విధంగా మేము మాట్లాడుకోవడం జరుగుతుంది. సో దీంట్లో చాలా మంది నాయకులుగా తయారయ్యేటటువంటి ఆలోచన, మంచి నాయకత్వాన్ని పెంపొందించాలనే ఒక ఆలోచన, కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారి యొక్క ఆలోచన సామాజిక, ఆర్థిక, రాజకీయ అవకాశాలు కల్పించాలి, సమ సమాజ స్థాపన చేయాలి అనే ఆలోచన ఏదైతే ఆయన నలభై మూడు సంవత్సరాల కింద చేశారో దాన్ని ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి గారైనటువంటి chandrababu naidu గారిని ఆయన ఆలోచనలు ఇప్పటికీ కూడా కొనసాగిస్తున్నారు. ఆ తెలుగు వాళ్ళ గౌరవం, ఆత్మగౌరవం కావచ్చు, ప్రజల దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని చెప్తున్నారు. chandrababu naidu గారు వచ్చిన తర్వాత తెలుగు ధనాన్ని ప్రపంచీకరణ చేసినట్టుగా గ్లోబల్ తెలుగు వారంతా అనేక ఆయన సాఫ్ట్వేర్ తీసుకొచ్చిన తర్వాత, సాఫ్ట్వేర్ కంపెనీస్ తీసుకొచ్చిన తర్వాత ఎంతో మంది తెలుగు వాళ్ళు చదువుకునే అవకాశం ఇంజనీరింగ్ కాలేజ్ ద్వారా దొరికిన తర్వాత మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కింద తయారయ్యి ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల్లో కూడా ఉన్నారు. సో అది తెలుగు వారి ఖ్యాతి విశ్వఖ్యాతి అని చెప్పేసి అనే విధంగా వారు తీసుకెళ్ళడం జరిగింది. సో ఇది ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ స్థాపించింది కూడా తెలుగు వారి యొక్క ఆత్మగౌరవం, ఆంధ్రుల యొక్క ఆత్మగౌరవం అని చెప్పి చాటేది. సో అదే సిద్ధాంతాలతో ఈ రోజు కూడా మేము కొనసాగుతున్నాం. అటు సా సామాజికంగా మహిళలకు కావచ్చు, యువతకు కావచ్చు, అలాగే అన్ని వర్గాల వారికి కావచ్చు, అవకాశం కల్పిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కనుక ఇక్కడ ఈ సభ ద్వారా ఎంతోమంది యువ నాయకులను తయారు చేయడానికి కూడా ఆస్కారం ఉందని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఒక దుర్మార్గ పాలన ఎదుర్కొని నిలిచినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇలాగే కొంచెం అధికారంకి వచ్చిన తర్వాత కూడా కొంతమంది కొంచెం అలకలు ఉంటాయి, అది సహజం, అది కుటుంబం దాంట్లో. సో అందరికీ మేము చెప్పే చెప్పేది ఏంటంటే ఎటువంటి అలకలు ఉన్నా సరే అవన్నీ కూడా రావాలి, అందరూ కూడా రావాలి, ముందుకు నడవాలి. గత ఐదు సంవత్సరాలుగా ఒక దుర్మార్గ పాలనని ఎండగట్టాలి. మళ్ళీ ఇరవై ఇరవై తొమ్మిదినే మన టార్గెట్గా వెళ్ళాల్సినటువంటి అవసరం.
సార్, ఇంకొకటి, రాష్ట్ర వ్యాప్తంగా.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా. చంద్రుడా ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
దించగరేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.